మిత్రులారా, ఈ కల్వకుంట్ల కవిత ఇందిరా పార్క్ ధర్నా చౌక్ కాడ కులాల గురించి మాట్లాడుతున్నది, జర ఇనుండ్రి.
కొంతమంది అడుగుతూ ఉంటారు, ఇంకా రిజర్వేషన్లు ఏం అవసరం, ఇంకా మనం బీసీల గురించి ఎందుకు మాట్లాడుతున్నాం, ఇంకా మనం ఎస్సీల గురించి ఎందుకు మాట్లాడుతున్నాం, ఇంకా మనం ఎస్టీల గురించి ఎందుకు మాట్లాడుతున్నాం, ఇవన్నీ కరెక్టేనా, మాట్లాడొచ్చా అని నేను ఒక పేరు చెప్తా మీకు, టీకారాం జుల్లి.
బాబా బాబా మాట్లాడమ్మా.
రాజస్థాన్ లో ఉన్నటువంటి Congress party leader of opposition ఈయన అసెంబ్లీలో శ్రీరామనవమి నాడు ఈయన రాజస్థాన్ లో ఒక రాముడు గుడి దగ్గరికి పోయిండు.
మిత్రులారా, ఈ కల్వకుంట్ల కవిత ఇవాళ ఇందిరా పార్క్ కాడ ఎస్సీ ఎస్టీ బీసీల గురించి మాట్లాడుతున్నారు. కల్వకుంట్ల కవితకు నేను అడుగుతున్నా, ఓ అమ్మా కవితమ్మా, మీరు అధికారంలో ఉన్నప్పుడు, మీ అయ్య సీఎం ఉన్నప్పుడు ఇందిరా చౌక్ మొత్తంకి బంద్ చేసేసేసారు, ధర్నా చౌక్. ఆడ ఎవరు కాంగ్రెస్ వాళ్ళు కనిపిస్తే పట్టుకపోవాలి, ఏ పార్టీ వాడైనా కానీ కనిపిస్తే పట్టుకపోవాలి, వాళ్ళ మీద కేసులు బుక్ చేయాలి. మీ అయ్య పద్ధతి 10 ఏళ్ళు అది ఉండే ఇందిరా పార్క్ కాడ. కాంగ్రెస్ అధికారంలో రాగానే రేవంత్ రెడ్డి 8 గంటల లోపటే ప్రకటించిండు, ఇందిరా పార్క్ కాడ ఎవరు ఏ మనుషుల ఆవేదన ఉందో, ఏ పార్టీలు ఏం చేయదలుచుకురో ఇవాళ ఇప్పేస్తున్నా, పోయి వాళ్ళందరూ ధర్నా చేసుకోవచ్చు అని ఇచ్చిండు. ఇవాళ నువ్వు ఇందిరా పార్క్ కాడ మాట్లాడుతున్న స్వేచ్ఛ మేమిచ్చిందమ్మా. మీ అయ్యకు అడుగు, మా మీద ఎన్ని కేసులు పెట్టిండు పట్టుకపోయి, విన్నావా? ఇవాళ నువ్వు కులాల గురించి మాట్లాడుతున్నావు. మళ్ళీ మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్ని కులాలకు ఎవరు హక్కు వాళ్ళకి ఇప్పించినవా? ఈ ఆలోచన నీకు వచ్చిందా? ఇవాళ మేం చేసిన తర్వాత బీసీలకు కులాలల్లా కల్పించాలి, ఇండ్ల కల్పించాలి, కొలువులల్లో కల్పించాలి, చదువుకున్న దాంట్లో కులాల దాంట్లో కల్పించాలి అని నువ్వు చెప్తున్నావు కదా. మళ్ళీ మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది దళితులను ఇది చేసిర్రు, మంత్రులను చేసిర్రు, ఎంతమంది బీసీలను చేసిర్రు? మీ అయ్య, మీ అన్న, నువ్వు, హరీష్ రావు, సంతోష్ రావు, హ్యాపీరావు అందరం ఒక్క కులమే ఈ రాష్ట్రాన్ని దోసుక తిన్నారు, పదవుల మీద ఉండే. అప్పుడు యాద రాలేదా అమ్మ నీకు కులాల గురించి? ఇవాళ అలా చాలా మాట్లాడుతున్నావు కులాల గురించి. నువ్వు ఏం లొల్లి పెట్టినా ఏ జల్లదు చూసుకో. ఎందుకు జల్లదంటే బీసీ ఎస్టీ ఎస్సీలకు అన్ని కులాలకు ఎవరి హక్కు వాళ్ళకు కల్పించింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి. తెలంగాణ ప్రజలారా, ఇవాళ వాస్తవం చెప్తున్నా, ఇంకా 100 సంవత్సరాలు కానీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డిని ఎవ్వడు మనవడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి అట్లా అసలు పని చేసి కూర్చున్నాడు చూసుకో.
ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎవ్వరు హక్కులు వాళ్ళకి ఇప్పించిండు. ఇక ఇది నువ్వు ఎంత లక్కీలు కొట్టుకున్నా మీకు ఆ క్రెడిట్ రాదు. ఆ ఘనత కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి దక్కింది అది. విన్నావా ఓ కల్వకుంట్ల కవితమ్మ?